అరే కేటీఆర్, నువ్వు 2000 రూపాయల పింఛను ఇస్తున్నావు, వచ్చే నెల నుండి మేము 4000 రూపాయలు ఇస్తామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పి 15 నెలలు కావస్తుంది. ఇంతవరకు అతి లేదు గతి లేదు. 420 హామీలలో ప్రధానమైన హామీలు ఏవేవైతున్నాయో ఆ ప్రధానమైన హామీలన్నింటినీ ఎగగొడుతున్నారు. ఇక్కడ చిందం బాలకృష్ణ అన్నట్టు అరే ఒరే అని గత పాలకులను ప్రస్తుతం ఉన్న పాలకులు సంబోధిస్తున్నారు. సంబోధించి వాళ్ళని ఇష్టానుసారంగా తిడుతున్నారు. బాగానే తిడుతున్నావు కానీ మరి 15 నెలలు అవుతున్నది, ఈ 4000 పింఛనేది, వృద్ధులకు ఇస్తానన్న 4000 పింఛనేది అని ఇక్కడ సోదరుడు చిందం బాలకృష్ణ అడుగుతున్నాడు. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అరే తురే అని అనడంలో కాదు, కానీ మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో మీ చిత్తశుద్ధి ఉండాలనేది ఇక్కడ చిందం బాలకృష్ణ యొక్క ఆలోచన. మీరు అరే ఒరే అనడం వల్ల గత పాలకులకు పోయేదేం లేదు, మీకు వచ్చేది కూడా ఏం లేదు.